నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వంశీ వల్లభనేని వంశీకి సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి జైల్లో ఆయన థ్రెట్ ఉంది అని చెప్పి అంటున్నారు. అసలు ఎలా ఉండబో ఎలా ఉంది సార్? అసలు పొలిటికల్ ప్రిజనర్స్కి ఎలా ఉంటుంది జైల్లో?
యా, అంటే నిన్న వల్లభనేని వంశీ కోర్టులో ఒక పిటిషన్ వేశాడు. అదేంటంటే తనకు తనని ఒంటరిగా ఉంచారు, తనకు ఎవరైనా ఒక తోడు కావాలి అనేది ఆయన అడిగాడు. దానికి ఆయన చెప్పుకున్న కారణం ఏంటంటే, నాకు ఆస్తమా ఉంది, ఆస్తమాలో ఒక్కోసారి నాకు ఎక్కువ అయిపోతుంది ఆస్తమా, అట్లాంటప్పుడు నాకు ఇమ్మీడియట్గా మెడికల్ అటెన్షన్ కావాలి, అది నేను ఒక్కోసారి మాటలు కూడా నాకు సరిగా రావు, నిద్రలో కూడా అలా అవుతూ ఉంటుంది, అందుకని పక్కన ఎవరన్నా ఒకరు ఉంటే ఏదైనా ఎమర్జెన్ హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వాళ్ళు వార్డర్లకు చెప్పడం అవి చేస్తారు అనేది ఆయన అడిగాడు. అయితే నిన్న ఇన్ఛార్జి జడ్జి ఉన్నారు. ఇన్ఛార్జి జడ్జి ఏమన్నారంటే, నేను యాజ్ ఏ ఇన్ఛార్జి జడ్జిగా ఇలాంటిది ఇవ్వలేను, రేపు రెగ్యులర్ జడ్జి వస్తారు, రేపు వేసుకోండి అన్నారు. ఈరోజు మళ్ళీ వేస్తున్నారు. అయితే ఈ లోపల ఆయన అడిగింది ఏంటంటే, ఎందుకు ఈయన్ని ఒంటరిగా పెట్టారు అని సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్ అడిగితే, విజయవాడ డిస్ట్రిక్ట్ జైలు సూపరింటెండెంట్ ఏం చెప్పారంటే, ఆయన విఐపి ఖైదీ కాబట్టి ఆయన ప్రొటెక్షన్ కోసం మేము వేరే ఖైదీని ఎవరిని అలాట్ చేయలేకపోయాము, రేపు ఆయన ప్రాణాలకు ఏదైనా ప్రమాదం జరిగితే మా మీదకి వస్తుంది అనేది చెప్పారు. దాంతో జడ్జి కూడా ఏకీభవించాడు. అయితే ఒక పని చేయండి, ఒక వార్డర్ని సెల్ ముందు పెట్టండి twenty four hours. So warden cell ముందు ఉంటే ఏదన్నా అయితే వార్డన్తో చూసుకుంటూ ఉండేటికి పెట్టండి ప్రస్తుతానికి అని చెప్పారు. అలాగే అని చెప్పి అది పెట్టడానికి మాకు అభ్యంతరం లేదని జైల్లో సూపరింటెండెంట్ చెప్పాడు. అంటే ఇక్కడ మామూలుగా పొలిటికల్ ప్రిజనర్స్ కావచ్చు లేదా ఫేమస్ అండ్ సెలబ్రిటీస్ కావచ్చు, వీళ్ళల్లో వీళ్ళు జైళ్ళల్లో ఉన్నప్పుడు జైల్లో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. మామూలుగా అయితే పెద్ద ఫేమస్ కానీ డబ్బుండే వాళ్ళు చాలామంది వెళ్తుంటారు జైళ్ళకి రకరకాల కారణాలతో. వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు ఇచ్చి మ్యాక్సిమం సౌకర్యాలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని జైళ్ళల్లో ఏ సెల్లో నేను ఉండాలో నేనే డిసైడ్ చేసుకోవచ్చు డబ్బు ఉంటే. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నప్పుడు నా నాతో పాటు ఇంకిద్దరే ఉండేవాళ్ళు, ఇంకే ముగ్గురే మేము, ఇంకెవరు లేరు అనమాట. నేను ఆ ఇద్దరిని కూడా నేను డిసైడ్ చేసేవాడిని ఎవరు ఉండాలి అంటే, కొంత చదువుకొని ఒకరు ఉండాలి, ఇంకొకరేమో నాకు పనులు చేసి పెట్టేదానికి ఒకరు ఉండాలి, అంటే నా బట్టలు ఉతికించడం, నాకు ఫుడ్ నేను పోయి క్యూలో నిలబడినా అనమాట. ఫుడ్ వాళ్ళే తీసుకొస్తారు, ఫుడ్ తీసుకొచ్చి ఇవ్వడం, దాన్ని మళ్ళీ ఆ ప్లేట్ తీసుకెళ్ళడం, ఇటు వాళ్ళకి మనం డబ్బులు ఇస్తాం. ఇది అందరూ చేస్తారు. జైల్లో ఖైదీలే కొంతమంది సర్వెంట్ లాగా మారిపోతారు రిచ్ వాళ్ళకి. ఈ పేద ఖైదీలు రిచ్ ఖైదీలకి సర్వెంట్ లాగా మారిపోతారు. వాళ్ళు వీళ్ళకి జీతం ఇస్తారు, డబ్బులు ఇస్తారు, ఇది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకుంటారు అన్నమాట. అలాగే జరుగుతుంటుంది, సిస్టమ్ ఉంటుంది.
నేను అనుకోవడం ఇప్పుడు ఇతను కోరుకోవడం వెనక ఇది కూడా కారణం కావచ్చు. ఎందుకంటే తను అన్ని పనులు ఇప్పుడు బట్టలు ఉతకాలి, ఎవరు ఉతకాలి? అతను వంశీ బట్టలు జైల్లో ఏం ఉతికిర్రు కదా, ఇతనే ఉతుక్కోవాలి వంశీ. సో వంశీ బట్టలు ఉతుక్కోవాలంటే అక్కడ అసిస్టెంట్ ఉండాలి. అట్లాగే వంశీకి ఏదైనా అవసరం ఉంది, బయట టీ కావాలి, పోయి అడిగేసి టీ తీసుకురా అన్నాడు అనుకో, వాళ్ళని అడుక్కొని టీ ఇప్పించుకొని రావాలి. ఇలాగ అనేక పనులకి వంశీకి ఒక మనిషి కావాలి. ఎందుకంటే అతని పనులన్నీ అతను చేసుకోలేడు కాబట్టి దానికి కూడా ఉంటుంది. కాకపోతే అలా చెప్తే ఇవ్వరు కాబట్టి హెల్త్ చెప్పు ఉంటాడని నేను అనుకుంటున్నాను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ రీత్యా. ఎందుకంటే మామూలుగానే కై నైట్ కూడా వార్డర్లు తిరుగుతూనే ఉంటారు, ఎవరో ఒకరు కాపలా ఉంటారు. ఉండి ఆ పెద్ద కర్ర తీసుకొని ఆ కమ్మీల్ని ఇలా ఇట్లా అనుకుంటూ పోతుంటారు సౌండ్ వచ్చే విధంగా. అట్ రెండోది ఏంటంటే ప్రతి సెల్లో కూడా లైట్లు నైట్ కూడా వెలుగుతూ ఉంటాయి. కొద్దిగా డిమ్ ఉంటుంది కానీ లైట్లు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి సెల్లో కొట్లాడుకోవచ్చు, లేదు హోమోగా ఉండి ఏదన్నా ఇది చేయొచ్చు, ఇవన్నీ. అందుకని ఇద్దరిని వేయరు ఎప్పుడు కూడా, ముగ్గురన్నా మినిమం ముగ్గురు ఉండాలి. ఇద్దరు వేస్తే వాళ్ళు హోమోలుగా మారిపోతారేమో అని అదొక ఇదనమాట. సో అందుకని ముగ్గురిని వేస్తారు. కాబట్టి ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఇలాంటి దాంట్లో ప్రత్యేకంగా కోర్టు అనుమతితో వేయచ్చు. ఇప్పుడు అప్పుడు ఏమవుతుందంటే వంశీ కోరుకున్న వ్యక్తే లోపల ఉండాలి. వంశీకి అక్కడ అంటే ఎవరైనా తన అనుచరులు ఎవరైనా ఉన్నారా ఆల్రెడీ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కేసులో వంశీ అనుచరులు కూడా అరెస్ట్ అయి ఉన్నారు. అట్లాగే తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో వైసీపీ వాళ్ళు నలభై ఐదు మంది అరెస్ట్ అయ్యారు. కాబట్టి అలాంటి వాళ్ళు చాలామంది విజయవాడ డిస్ట్రిక్ట్ జైల్లో ఉండే అవకాశం ఉంది వంశీ అనుచరులు. సో వాళ్ళల్లో ఒక అనుచరుణ్ణి తీసుకుంటే వంశీకి సేఫ్టీ ఉంటుంది ఒకటి, రెండవది తన పనులన్నీ కూడా అక్కడ చేసి పెడతాడు. సో రెండోది ఏంటంటే ఒక్కొక్కసారి తనకు ములాఖత్తు వారానికి రెండు సార్లే ములాఖత్తు అలో చేస్తారు. కానీ ఇప్పుడు అనుచరుడికి కూడా ములాఖత్తు ఏర్పాటు చేస్తే రేపు అనుచరుడు ములాఖత్తులో కూడా తన వాళ్ళు వచ్చి అనుచరుని కలిసి తనకేమైనా అందివ్వాలనుకున్నా, తనకేమైనా చెప్పాలనుకున్నా ఒక్కోసారి రహస్యంగా చిన్న లెటర్ పంపిస్తారు. వంశీ ఎవరికైనా లెటర్ పంపించాలంటే ఈ అబ్బాయి ద్వారా లెటర్, ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట అక్కడ. మామూలుగా ఇవన్నీ జరగడానికి డబ్బులు పే చేయాలి. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే పొలిటికల్ ప్రిజనర్ విషయంలో వీళ్ళ మీద అధికార పార్టీ ప్రెజర్ ఉంటుంది, జైలు అధికారుల మీద. అతనికి ఏమన్నా డబ్బులు తీసుకొని నువ్వేమన్నా చేస్తే నీ సంగతి చూస్తాం అనేది బెదిరింపు ఉంటుంది. అందుకనే వీళ్ళు భయం ఉంటుంది. లేదంటే ఒక ఎవరైనా డబ్బుండోడు వస్తున్నాడంటే ముందుగానే అక్కడ జైలు వార్డను వీళ్ళందరూ లెక్కలేసుకుంటారు, మనకి ఎంత డబ్బులు వస్తుంది, మనం ఆ డబ్బులతో ఏం చేయాలి, డిస్కషన్ అంతా నడుస్తూ ఉంటుంది. సో ఎందుకంటే ప్రతిదానికి రేట్ ఫిక్స్ ఉంటుంది. ఈవెన్ సెల్ ఫోన్ కూడా వాడుకోవచ్చు. సెల్ ఫోన్ వాడుకుంటే నెలకి లక్ష నుంచి లక్షన్నర పే చేయగలిగితే నీకు సెల్ ఫోన్ కూడా వాడుకోవడానికి ఇస్తారనమాట. అదర్వైజ్ మామూలుగా ఈ ఈ మధ్య జైళ్ళల్లో కూడా ఫోన్లు పెట్టారు, ఈ ల్యాండ్లైన్ ఫోన్లు. వారానికి పది నిమిషాల వరకు మాట్లాడుకోవచ్చు. నీకు కరోనా టైంలో అయితే స్మార్ట్ ఫోన్లు కూడా ఇచ్చి వీడియో కాల్స్ కూడా అనుమతి ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు ఫిజికల్గా కలవడానికి లేదు కాబట్టి వీడియో కాల్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. అట్లాగే ఫుడ్కి సంబంధించి కూడా వీళ్ళకి ఈ వివిఐపీలకి సపరేట్ ఒకటి స్టాఫ్ ఫుడ్ అన్నా పెడతారు, లేదు ఇంట్లో నుంచి ఫుడ్ అలో చేస్తారు. మామూలుగా అయితే ఏ ఫుడ్ కుక్డ్ ఫుడ్ ఏది అలో చేసినా డాక్టర్ పర్మిషన్ లేకుండా వాళ్ళకి ఇవ్వకూడదు అనమాట. ఇప్పుడు మనం ఏదన్నా వేరుశనగపప్పులో ఇంకోటి తీసుకెళ్ళాం అనుకోండి, ఖైదీలకు ఇవ్వడానికి చూడడానికి వెళ్ళినా దాన్ని అలో చేయరు. అంటే డాక్టర్ చూసి సర్టిఫై చేస్తేనే అలో చేస్తారు. ఆ ఫుడ్లో పాయిజన్ ఉండొచ్చు, అతను చనిపోవచ్చు, అందుకని ఫుడ్ అలో చేయరు బయట నుంచి. కానీ డబ్బు ఉంటే అలో చేస్తారు. రెండోది, పెద్ద జైళ్ళల్లో అయితే దోశలు ఇడ్లీలు ఇవి అమ్ముతారు కూడా అక్కడే, అది అనప్సేల్గా అమ్ముతారు.
ఓకే.
మొన్న ఒక ఫ్రెండ్ చెప్తున్నాడు, అక్కడ బెంగళూరు పరప్పన అగ్రహారం నుంచి మూడు నెలలు ఉండి వచ్చాడు అతను. అతను ఏం చెప్తానంటే ప్రతి బ్యారక్లో కూడా ఒక చిన్న షాప్ పెట్టుకుంటారంట. దాంట్లో సిగరెట్లు, బీడీలు, ఇడ్లీ వడ, దోశ ఇవి అమ్ముతారు. దోశ రెండు వందలు అని చెప్పాడు అతను. సో ఆ కైండ్ ఆఫ్ డబ్బులు ఉంటే మన డబ్బులు ఎట్లా ఉంటుందంటే ప్రతి జైల్లో ఈ మధ్య చిన్న వ్యవస్థను ఏర్పాటు చేశారు. అక్కడ రిసెప్షన్లో పోయి మనం డబ్బులు ఇస్తే మన జైల్లో మన ఫ్రెండ్ ఖైదీనా ఫ్రెండో బంధువు ఖైదీగా ఉంటే ఆ ఖైదీ అకౌంట్లకి డబ్బులు వెళ్ళిపోతాయి. అతనికి కొన్ని టోకన్లు ఇస్తారు. చాలా జైళ్ళల్లో డబ్బులు కూడా డైరెక్ట్గా మనం ఇచ్చేయచ్చు వాళ్ళకి, వాళ్ళు కూడా డబ్బులు దాచిపెట్టుకుంటారు. ఈ డబ్బుల్ని పెట్టుకొని అక్కడ ఇడ్లీ వడగొట్టు కొనుక్కొని రోజు తినచ్చు. సిగరెట్లు మామూలుగా ఏంటంటే చాలామంది సిగరెట్లు బీడీలు అలవాటు ఉండేవాళ్ళు జైల్లో అసలు తట్టుకోలేరు. సిగరెట్లు బీడీలు లేకపోతే వాళ్ళు ఏ పనన్నా చేస్తాను నాకు సిగరెట్లు ఇప్పిస్తే అనే అనే పనిలో ఉంటారు వాళ్ళు. సో నేనున్నప్పుడు కూడా చాలామందికి బీడీలు సిగరెట్లు తెప్పించేవాడిని. ఎవరన్నా నన్ను చూడడానికి వస్తే ముందే చెప్పేవాడిని, నువ్వు వస్తా పట్టుకురా, వీళ్ళకి ఇచ్చేవాడిని. సో వాళ్ళందరూ నన్ను దేవుళ్ళలాగా చూసేవాళ్ళు అనమాట. సో అలా వాళ్ళు, ఎందుకంటే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. రెండోది డ్రగ్స్ కూడా ఈ మధ్య చాలామంది అలవాటు అయిపోయారు. ఇదే పరప్పన అగ్రహారంలో మా ఫ్రెండ్ చెప్పిన దాని ప్రకారం సెవెంటీ పర్సెంట్ ఖైదీలు డ్రగ్స్ యూజ్ చేస్తున్నారు. అక్కడ డ్రగ్ అనేది కూడా పెద్ద బిజినెస్. అట్లాగే బిహైండ్ the bars అనే ఒక బుక్ వచ్చింది ఆ మధ్య, సునేత్ర అనే ఆవిడ రాసింది ఆ పుస్తకాన్ని.
ఆమె ప్రత్యేకంగా ఈ ఫేమస్ ఖైదీలు తీహార్ జైళ్ళల్లో ఎలా ఉన్నారు అనేది ఆ బుక్ అనమాట. ఆమె ఈ మధ్య బ్లాక్ వారెంట్ అని వెబ్ సిరీస్ కూడా నెట్ఫ్లిక్స్లో వస్తుంది. దాన్ని కూడా దాన్ని రాసింది సునీల్, ఆయన పేరు సమ్ సునీల్ వర్మన ఏదో ఉంది, ఆయన రాశాడు ఆ బుక్. దాన్ని ఈమె ఇంగ్లీష్లో రాసి ఆయన చెప్తుంటే ఈమె రాసింది అనమాట. సో ఆ బుక్ని వెబ్ సిరీస్గా చేశారు. దాంట్లో కూడా మనం చూడొచ్చు. అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ శోభరాజ్, చార్లెస్ శోభరాజ్కి అన్నీ జరిగాయి. అతను ఒక స్టైల్గా అతను ఏదో ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటున్నట్టు ఉంటున్నాడు బ్లాక్ వారెంట్లో చూస్తే. నిజానికి చార్లెస్ శోభరాజ్ మీద కూడా సపరేట్ వెబ్ సిరీస్ సర్పెంట్ అని ఇలాగ వచ్చాయి. కానీ దీంట్లో కూడా బాగా చూపించారనమాట అవన్నీ. అంటే ఒక జైలర్గా ఉన్న అతను రాసిన పుస్తకం కాబట్టి మోర్ అథెంటిక్గా ఉంది. సో అలాగా మామూలుగా అయితే డబ్బులు ఉన్న వాళ్ళకి అందరినీ నడుస్తాయి. కానీ ఇక్కడ కక్ష కట్టుకొని వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు కాబట్టి వీళ్ళకి జైల్లో కూడా వీళ్ళని వేధించాలనేది ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి వంశీ కృష్ణమురళి వీళ్ళకి అందరికీ జైళ్ళల్లో నరకం ఖచ్చితంగా చూపిస్తారు. ఎందుకంటే అది నేను చాలాసార్లు చెప్పాను, మార్నింగ్ లేచి టాయిలెట్ దగ్గర నుంచి, టాయిలెట్ వీళ్ళకేమి వెస్ట్రన్ కమాడ్స్ ఉండవు, మురిగ్గా ఉంటాయి అవి, ఒకసారి ఓపెన్గా ఉంటాయి, ఎదుట చొంబు పట్టుకొని ఒక నిలబడి ఉంటాడు ఖైదీ, నువ్వు లేస్తే నేను కూర్చుంటానని. సో వీడు ఎదురుగా కూర్చోవాలి, వీళ్ళకి అలవాటు ఉండదు ఇట్లాంటివన్నీ. రెండోది ఏజ్ అయిపోయింది, మోకాళ్ళు లొంగవు, యోగా గీగా చేస్తుంటే తప్ప ఇవన్నీ జరగవు. మో ఆ మధ్య కూడా చాలామంది సీనియర్ వాళ్ళకి మోకాళ్ళు పగిలిపోయి కోర్టులకు విన్నవించుకున్న సంఘటనలు ఉన్నాయి. వాళ్ళు కనీసం ఒక కుర్చీ ఇవ్వండి నాకు, అక్కడ కూర్చో వేసుకుని కూర్చుంటానంటే కూడా అలో చేయరు వాళ్ళు. ఏ సో ఇలాగా అక్కడ నుంచి ఫుడ్ మేజర్ ప్రాబ్లం. రెండవది ఫుడ్. ఫుడ్ ఇప్పుడు ఒక వీళ్ళు వంశీ పోసాని వీళ్ళకి అందరికీ ఒక డైట్ ఉంటుంది. వాళ్ళకి ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆ డైట్ అక్కడేమి ఉండదు, వాడేం పెడితే అది తినాలి. అది కూడా వీళ్ళకి టైమింగ్స్ మారిపోతాయి. సో ఫుడ్ మేజర్ రెండో ప్రాబ్లం. మూడో ప్రాబ్లం స్లీప్. ఇప్పుడు ఎండాకాలం రా స్టార్ట్ అయింది ఆల్రెడీ, వాసిపోతుంది వీళ్ళందరికీ. అక్కడ ఫ్యాన్ అది ఆ గాలి వస్తుందో రాదో తెలియదు. సో వేడికి దోమలు ఉంటాయి, వేడి అండ్ దోమలు. సో నిద్ర చాలా కష్టం. సో ఈ కాకపోతే ఖాళీగా ఉంటారు కాబట్టి రోజంతా ఎప్పుడో పగులు పడుకోవాలి, మొత్తానికి కంప్లీట్ డిస్టర్బ్ అయిపోతుంది. ఈ డిస్టర్బెన్స్ వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇవి కాకుండా మెంటల్ ప్రెజరు, వీళ్ళకి ఒక అలవాటు అయిపోయి ఉంటుంది బయట. నాలాంటి వాడికి ఎక్కడ పోయినా ఇబ్బందులు, పుస్తకాలు ఉంటే నేను అక్కడ జైల్లో కూడా పుస్తకాలు మంచిగా చదువుకుంటున్నా, కన్నడ లాంగ్వేజ్ నేర్చుకున్నా కాబట్టి. నా రెండోది నాకు ఖైదీలకి లెటర్లు రాసేవాడిని, వాళ్ళ తరపున కోర్టులో ఇది చేసేవాడిని, లీగల్ అడ్వైజ్ చేసేవాడిని. కాబట్టి నాకు అక్కడ చాలా బిజీగా ఉన్నా. అట్లాగా నక్సలైట్ ఖైదీలంతా కూడా బిజీగా ఉంటారు వాళ్ళు, ఎందుకంటే అక్కడ సోషల్ యాక్టివిటీలు స్టార్ట్ చేస్తారు వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళకి, ఒంటరిగా ఉండే వాళ్ళకి మాత్రం నరకం బేసిక్గా. అందుకని రాజకీయాల్లో గట్టిగా ఉండేవాళ్ళు, అరెస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళంతా ముందుగా నుంచి యోగా చేయాలి, రకరకాల ఫుడ్కి అలవాటు చేసుకోవాలి, వాటర్ వాటర్ కూడా ఏదంటే తాగాలి. ఇవన్నీ వీళ్ళు అలవాటు చేసుకుంటే కానీ జైళ్ళల్లో ఉండలేరు. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా అలవాటు చేసుకోవాలి ఇవన్నీ. రేపు జగన్ వస్తే మళ్ళీ వీళ్ళందరూ జైలుకి క్యూలో వెళ్తారు. ఈ నా ఇంకొక నాలుగు ఏళ్ళ మూడు నెలల్లో ఇంకా మనకి ఒక నలభై యాభై మంది వైసీపీ వాళ్ళు పెద్ద లీడర్లు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. సో వాళ్ళందరూ కూడా ఇవన్నీ చేయకపోతే మాత్రం.